INQUILABTV prime time news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కూకట్పల్లి నియోజకవర్గంలోని ఆచార్య వినోబా భావే పురంలో కాంగ్రెస్ నాయకులు ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో T P C C labour cell organising secretary Gokarla Lakshminarayana ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, స్వాతంత్ర సమరం నుంచి నేటి వరకు దేశ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, ముఖ్యంగా కార్మికులు, రైతులు, దళితులు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయని పేర్కొన్నారు. మాజీ కార్మిక శాఖ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత, దివంగత నాయకుడు పి జనార్దన్ రెడ్డి చేసిన సేవలను గోకర్ల లక్ష్మీనారాయణ ప్రత్యేకంగా కొనియాడారు. కార్మికుల హక్కుల పరిరక్షణకు ఆయన చేపట్టిన సంస్కరణలు, సంక్షేమ చట్టాలు నేటికి లక్షలాది కార్మికులకు భరోసాగా నిలుస్తున్నాయని, కార్మికులకు న్యాయమైన వేతనం, ఉద్యోగ భద్రత, సామాజిక న్యాయం వంటి అంశాలపై పీజేఆర్ చూపిన చిత్తశుద్ధి ఆదర్శప్రాయమని అన్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ప్రజా సమస్యలపై నిలబడే పార్టీగా కాంగ్రెస్ పార్టీ ప్రాముఖ్యత మరింత పెరిగిందని, ప్రజల గొంతుకగా నిలబడి అన్యాయాలపై ప్రశ్నించే పార్టీ కాంగ్రెస్ మాత్రమేనని, యువత, కార్మికులు పార్టీ సిద్ధాంతాలను అర్థం చేసుకుని ఉద్యమాత్మకంగా ముందుకు రావాలని గోకర్ల లక్ష్మీనారాయణ పిలుపునిచ్చారు. ప్రముఖ కాంగ్రెస్ కార్యకర్త, సంఘ సేవకులు ఫాల్గుణరావు మాట్లాడుతూ, తమ కాలనీ పుట్టుక నుంచి పీజేఆర్ తమకు అందించిన మద్దతు చిరస్మరణీయమని, తమ కాలనీ వాసులకు పీజేఆర్ చేసిన సేవలు అమూల్యమని కొనియాడారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు B Phalgunrao, K Chandrarao, Mekala Ramesh, R Vasu, Simhadri, P L Tarakesh Rao, S Hirambarrao, D Baburao, S Nagaraju, Gopal, Bhimarao, Purushottam, S Venkatrao, D Krishnamurthy, S Dharmarao, Lakshman, B Dharmarao తదితరులు పాల్గొన్నారు.
కూడా మనకు అండదండలుగా ఉంటూ ఎనీ టైం మీకు ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా మేము ఉన్నామంటూ మనకు ఎన్ను తట్టుతూ ఉన్నారు. మనం కూడా ముందుకు రావాలి. మనం కాంగ్రెస్ జెండా ఇక్కడ రెపరెపలు ఆడించాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తమ్ముడు నేను మాట్లాడు, నేనే మాట్లాడు, మీరు మాట్లాడండి. అయ్యా సార్ వాసు గారు మీరు మాట్లాడండి.
ఈరోజు వంద సంవత్సరాలు అయింది సార్. పీజీఆర్ గారు మనకి ఎన్నో కార్యక్రమాల్లో ఈరోజు వంద సంవత్సరాలకు కూడా అభివృద్ధి చెందని చెందకపోయిన బస్తీలు ఎన్నో ఉన్నప్పుడు కూడా మన ఏబీబీపురం అంత అభివృద్ధిలోకి తీసుకురావడానికి కారకులు ఆ మహనీయుడు. ఆ మహనీయుడు చేసిన ఈ బ్రిడ్జి వ్యవహారాలు, ఆ మహనీయుడు చేసిన ఎన్నో గొప్ప పనులు, రాత్రి పగులు ప్రజల కోసం మాట్లాడుతూ ప్రజల కోసం సేవలు చేస్తూ సేమ్ అదే విధంగా మనకి ఇప్పుడు బండి రమేష్ అన్న గారు వచ్చున్నారు. బ్రహ్మాండంగా మనకు అన్నా అంటే అన్నా అంటే ఉన్నా అని పరిగెత్తుకు వస్తున్నారు. ఏ ఎమ్మెల్యే గారు కూడా రాని అన్నిసార్లు మన బండి రమేష్ అన్న గారు వస్తున్నారు. గొట్టిముక్కల వెంకటన్న గారు కూడా అన్నా అనగానే పరిగెత్తుకు వస్తున్నారు. అంతలో ఈ డివిజన్ అధ్యక్షులు గారు మా తమ్ముడు మేకల రమేష్ గారు ఎన్నో కార్యక్రమాల్లో మనకు నేనున్నానన్నా అని చెప్పి మనకు ముందు ముందు నడిపిస్తూ మనకి ఎన్నో విషయాల్లో ముందుకు వస్తున్నారు. ఇలాగే ఇంకొక శుభ శుభ సూచకం ఏమిటంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవైన మన కాంగ్రెస్ పార్టీ పుట్టింది. ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఘన విజయాలు ఈ ప్రపంచానికే ఒక వెలుగును తీసుకొచ్చిన మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పిలుపునేమిస్తుంది అంటే రండి యువకులారా రండి, యువ కాంగ్రెస్ నాయకులు కావాలి అని చెప్పి పిలుపునిస్తుంది మన సోనియా గాంధీ గారు. దాంతో రాహుల్ గాంధీ గారు అక్కడ రండి ముందుకు రండి అని చెప్పి ఎన్నో పాదయాత్రలు చేస్తున్నారు. దీని మూలంగా మనం ఏంటంటే ఇప్పటికైనా రాజకీయ పరంగా మనం ముందుకు రావాలి, మన ఆలోచన విధానంలో ఐక్యత కావాలి. ఎన్నో ఫీలింగ్స్ చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతుంటే ఎవరో తెలిసి తెలియని తప్పులు చేసినా దాన్ని మనం కవర్ చేసుకుంటూ దాన్ని ముందుకు తీసుకెళ్దాము అని మేము కోరుతూ ఈ శుభ సమయ ఈ శుభ సందర్భంగా మన పీజీఆర్ గారు ఈ ఎన్నో ఎన్నెన్నో ఘన విజయాలు మనకి అందించినప్పటికి కూడా ఆయన నాయకత్వంలోనే మళ్ళీ బండి రమేష్ గారు రావడం మన అదృష్టం. The
Johar PGR, జోహార్ పీజీఆర్, జోహార్ పీజీఆర్.
జోహార్ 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 పీజీఆర్ పీజీఆర్ గారి అడుగుజాడల్లో నడుద్దాము అని చెప్పి మన మేకల రమేష్ అన్న గారికి కూడా మనము పిలుపునిస్తున్నాము. ఏ విషయమైనా సరే ఎన్ని ఇబ్బందుల్లో మీరు ఉన్నా మళ్ళీ రిటర్న్ మాకు ఫోన్ చేయండి. ఏదైనా విషయాలు ఉంటే మేము తెలియపరుస్తాము. ఎంతో అంత ఇబ్బంది వస్తేనే తప్ప మనం ఏ నాయకుడికి కూడా ఇప్పటి వరకు మనం ఫోన్లు చేయం. అంత ఇబ్బంది వస్తేనే తప్ప మనము ఏదైనా నాయకుడి సహాయం తీసుకుంటాం. మనము సేవకులం, మనమే ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయడానికి ముందుకు వస్తుంటాము. మనకి అంత చిక్కని విషయం వస్తేనే తప్ప మన ఫోన్ బయటకు వెళ్ళదు. అది అందరూ అన్ని రాజకీయ నాయకులు కూడా గమనించి మనకి ముఖ్యంగా వెంకటన్న అందుబాటులో ఉంటారు కాబట్టి గొట్టిముక్కల వెంకటన్న గారు చాలా అవకాశాలు మనకి ఇస్తున్నారు. నేనున్న ఏ విషయమైనా ఫోన్ చేయండి అంటారు. ఎవరెవరో పనికిరాని ఫోన్లు పది పది వస్తుంటాయి, మీరు ఎందుకు చేయరని మా పాల్గొనరావు తమ్ముడికి, మా చంద్రరావు తమ్ముడికి ఎన్నోసార్లు చెప్పినా వాళ్ళకి డిస్టర్బెన్స్ చేయొద్దు అనేది మన ఆలోచన. ఇప్పటి వరకు మనం ఎవరికి కూడా ఇబ్బందులు పెట్టకుండా మనం అందరినీ ఐక్యతగా తీసుకెళ్తున్నాం. బస్తీని మరీ ఇంత బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీని ఇక్కడ జెండా ఎగరేయాలని పీజీఆర్ గారు ముందు నుంచే చెప్పారు. మీరు బయట నుంచి రాలేదయ్యా, మీరు తెలంగాణ వాసులని, మీరు శ్రీకాకుళం శ్రీకాకుళం అనే పదం ఎందుకు వాడుకుంటారు? తెలంగాణ వాసులు మీరు, ఇక్కడే పుట్టి పెరిగారు మీ పిల్లలు, మేము అన్ని రకాలుగా మీకు సహకారాలు అందిస్తామని ఆ మహానుభావుడు మనకి పిలుపునిచ్చారు.
జోహార్ పీజీఆర్, జోహార్ పీజీఆర్.
అదే మా తమ్ముడు పాల్గొనరావు గారు మాట్లాడతారని కోరుకుంటాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.